ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? సమర్థ సద్గురుడు అయినటువంటి ఆ సాయినాథుని అనుగ్రహం మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా, హ్యాపీగా, ఆరోగ్యంతో ఉండేలా చెయ్యాలని ఆ సాయినాథుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో, ఎలాంటి సందేశాలను, సూచనలను అందివ్వబోతున్నారో తెలుసుకుందామా? ఈరోజుటి వీడియోలో బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డ, ఎవరైతే తీవ్రమైన దరిద్రంలో, తీరని కష్టాల్లో ఉన్నారో అలాంటి నా బిడ్డలందరికీ ఈరోజు ఒక చక్కని పరిష్కారం ఇవ్వబోతున్నా అమ్మా. తప్పకుండా కష్టాల్లో ఉన్న నా బిడ్డలందరూ ఈ పని తప్పక చేసి తీరాల్సిందే. అలా చేస్తే మీ జీవితంలో ఉన్న, మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం మిమ్మల్ని వదిలి పారిపోతుంది. కష్టాలన్నవి క్షణాల్లో కరిగిపోతాయి. రేపటిలోపు మీ జీవితమే మారిపోతుంది. కోరి కోరి నా బిడ్డల కోసమే ఈ పరిష్కారాన్ని నేను తీసుకువచ్చాను. నా బిడ్డ జీవితాల్లోనూ కళ్ళల్లోనూ సంతోషం చూడాలనే తాపత్రయంతోనే ఈ పరిష్కారాన్ని పట్టుకొచ్చాను అంటూ బాబాగారు చెప్తున్నారండి. మన దరిద్రాన్ని, కష్టాలను, కన్నీటిని దూరం చెయ్యటానికి, వాటి నుంచి బయట పడవేయటానికి బాబాగారు ఏదో ఒక మంచి మార్గం అయితే మనకు చూపించబోతున్నారండి. అదేంటో బాబాగారి మాటల్లోనే విని తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అనేది చివరి దాకా చూసి వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ చాలామంది నన్ను అడుగుతున్నారండి, చాలా బాధల్లో కష్టాల్లో ఉన్నామక్క, మీకు తెలిసిన మంచి గురూజీ ఎవరైనా ఉంటే చెప్పరా అంటూ చాలామంది అడిగారండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని సరైనటువంటి ఫలితాలు లేక ఇబ్బంది పడి విసిగిపోయిన వాళ్ళ కోసం ఇది చక్కని పరిష్కారం అనే చెప్పొచ్చండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్యలున్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారండి. అది ప్రేమైనా, పెళ్ళైనా, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా క్షణాల్లో పరిష్కరించి ఇచ్చేస్తారండి. గురూజీ సీతారామరాజు గారికి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. బిడ్డ, ఈరోజు ఎవరైతే కష్టాల్లో దరిద్రంలో కొట్టుమిట్టాడుతున్నారో అలాంటి నా బిడ్డల కోసం ప్రత్యేకంగా చెప్తున్నమ్మా, ప్రత్యేకమైన పరిష్కారం తల్లి. పెడచెవిని పెట్టకుండా జాగ్రత్తగా విని నీ కష్టాలన్నింటినీ దూరం చేసుకో అంటున్నారండి బాబాగారు.
బిడ్డ, ఎవరైతే తీవ్రమైన దరిద్రంలో ఉన్నారో, ఎవరినైతే దరిద్రం వెంటాడుతోందో, ఎవరైతే తీరని తీవ్రమైన కష్టాల్లో ఉన్నారో, వాటి వల్ల ఎలా బయటపడాలో అర్థం కాక అల్లాడిపోతున్న నా బిడ్డల కోసం ఈరోజు ఒక చక్కటి మంత్రంతో పాటు ఒక చిన్న పరిష్కారం కూడా ఇవ్వబోతున్నాను. నీ దరిద్రం తీరటానికి ఇదొక్కటే మార్గం. అద్భుతాలకే మహాద్భుతం తల్లి ఇది. తెల్లవారేలోపు నీ జీవితమే మారిపోతుంది. అలాంటి పరిష్కారాన్ని ఈరోజు నీ చేతిలో పెడుతున్న బిడ్డ అంటున్నారండి బాబాగారు. బిడ్డ, దరిద్రం నీ వెంటపడి ప్రతి కార్య కార్యంలోనూ కార్యక్రమంలోనూ ఆటంకాలు కలిగే పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితులు వచ్చినప్పుడు ఈ పని చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి తల్లి. ఈ పని అంటే ఏ పని చెయ్యాలి బాబా, ఎలా చెయ్యాలి బాబా, ఏం చేస్తే అందులో నుంచి బయటపడతాము అని అడుగుతున్నావు కదా తల్లి. చెప్తున్నా, జాగ్రత్తగా విను బిడ్డ. హైందవ సాంప్రదాయంలో అగ్ని ప్రజ్వలన అనేది చాలా ముఖ్యమైనది. సాయి సాంప్రదాయం ప్రకారం దునిలో గనక ఏదైనా వేసినట్లయితే నవధాన్యాలు, ఇంకా కొన్ని వస్తువులు, ఎలాంటి వస్తువులని దునిలో వేసినప్పుడు కర్మలన్నవి తగ్గిపోతాయి. నీ కర్మలన్నీ అగ్నిలో ప్రజ్వలనం అయిపోతాయి. అలాగే దీపారాధన చేసేటప్పుడు కూడా కర్మ తీవ్రతలు తగ్గటం అనేది జరుగుతుంది తల్లి. ఇప్పుడు నేను చెప్పబోయేది చక్కగా విని ఆచరించు బిడ్డ. నీ దరిద్రం మొత్తం పారిపోతుంది. నీ కష్టాలన్నీ కనుమరుగైపోతాయి. భయంకరమైన పరిస్థితుల నుంచి బయటపడతావు. అలాంటి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది ఈ దీపారాధన. నేను చెప్పబోయే పరిష్కారం. కోరి మరీ కష్టాల్లో ఉన్న నా బిడ్డల కోసమే ఈ పరిష్కారం తెచ్చానమ్మా. అదేంటంటే తల్లి, ఒక ఇనుప ప్రమిదను తీసుకో. అందులో నువ్వుల నూనె పోయాలి. ఇప్పుడు అందులోకి ఒక ఒత్తిని తయారు చేయి తల్లి. అది ఎలాగంటే, ఒక నల్లని వస్త్రం అంటే బ్లాక్ కలర్ క్లాత్ తీసుకొని అందులో కాసిన్ని నల్ల నువ్వులు వేసి ఆ వస్త్రాన్ని ఒక మూటలాగా కట్టు. అప్పుడు ఆ మూట ఒక పువ్వొత్తిలాగా తయారవుతుంది. ఆ ఒత్తిని ఇనప ప్రమిదలో పెట్టి వెలిగించాలి. అది కూడా ఇంట్లోనో పూజ గదిలోనో అస్సలు వెలిగించకూడదమ్మా. బయట తులసి కోట దగ్గర లేదా బయట ఇంటి ఆవరణలోనో ఎక్కడో ఒక చోట వెలిగించాలి. ఇలా చేయటం చాలా చాలా శ్రేయస్కరం. తులసి కోట దగ్గర కానీ ఇంటి బయట కానీ ఎక్కడైనా సరే ఈ దీపారాధన చెయ్యాలి. అలా చేసి చక్కగా సంకల్పం చెప్పుకో తల్లి, నాకున్న దరిద్రం మొత్తం పోవాలి, నాకు ఎటువంటి ఆటంకాలు కలగకూడదు, ప్రతి పని విజయం అవ్వాలి అని సంకల్పం చెప్పుకుంటూ ఇక్కడ ఒక మంత్రం అంటే నామస్మరణ చేస్తూ ఈ విధంగా చెయ్యాలి. ఆ మంత్రం ఏంటన్నది చివర్లో చెప్తాను తల్లి, అంతవరకు కాస్త ఓపికగా శ్రద్ధగా విను. అలా దీపం వెలిగించాక ఆ దీపం ముందు తొమ్మిది గుంజీలు తీయాలి. లేదు బాబా, నా ఆరోగ్యం గుంజీలు తీయటానికి సహకరించటం లేదు అంటావా? అలాంటప్పుడు ఆ దీపం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది తల్లి. ఆ తర్వాత ఆ దీపం ముందు ఒక తమలపాకు ఉంచి అందులో కొద్దిగా పంచదార వేయి. ఆ పంచదారని దీపానికి నివేదించు, అంటే నైవేద్యంగా పెట్టు. అలా నైవేద్యంగా పెట్టిన నివేదించిన పంచదారని ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు కానీ నీ కుటుంబ సభ్యులు కానీ అస్సలు ముట్టుకోకూడదు, తినకూడదు. దానిని అలా వదిలేసేయి దీపం ముందే. లేదంటే నీకు ఎక్కడైనా చీమలు కనబడితే చీమలకు వెయ్యి. ఆ పంచదారను చీమలు తినేటట్టు చూడాలి. ఇదొక్కటి మాత్రం చూసుకోవాలి తల్లి. ఇలా తొంభై రోజులు చెయ్యాలి. అంటే ఈ పరిహారం చేసేటప్పుడు ఈ మంత్రం చెప్పుకుంటూ చెయ్యాలి అని చెప్పాను కదా తల్లి. అదేమిటి అంటే ఆ మంత్రం ఇప్పుడు చెప్పబోతున్న బిడ్డ, చక్కగా రాసుకో. ఓం ఠం ఠం ఢం ఢం శ్రీ సాయి ధూమవతి నమః. మళ్ళీ ఇంకొకసారి ఓం ఠం ఠం ఢం ఢం శ్రీ సాయి ధూమవతి నమః. ఓం ఠం ఠం ఢం ఢం శ్రీ సాయి ధూమవతి నమః. ఈ మంత్రాన్ని ఈ నామస్మరణ చేస్తూ ఈ క్రియ మొత్తం చేసుకోవాలి బిడ్డ. నువ్వు ఎప్పుడైతే ఆ దీపం వెలిగించటం దగ్గర నుంచి ఈ నామస్మరణ మొదలుపెట్టి ఆ దీపం ముందు గుంజీలు తీయటము, ప్రదక్షిణ చెయ్యటము, అప్పటి వరకు ఆ దీపం ముందు పంచదారను నివేదించటం అంతవరకు సంకల్పం చెప్పుకునేదాకా ఈ నామస్మరణ చేస్తూ ఈ క్రియ మొత్తం చెయ్యాలమ్మా. ఇలా చెయ్యటం వలన అంటే తొంభై రోజులు ఈ విధంగా చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి తల్లి. అద్భుతాలకి అద్భుతమైన ఫలితాలన్నవి కలిగి తీరుతాయి తల్లి. ఈ క్రియ నువ్వు ప్రారంభించినప్పటి నుండే నీకు మంచి ఫలితాలు రావటం మొదలు పెడతాయి. నీ దారిద్ర్యం మొత్తం తొలగిపోతుంది. వెనక్కి వెళ్ళిన అవకాశాలు మొత్తం మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తాయి. మధ్యలో ఏదైనా అనుకోని ప్రాబ్లం వస్తే అప్పుడు ఆ కొద్ది రోజులు ఆపి మళ్ళీ ఈ క్రియ, ఈ పరిష్కారం అన్నది మళ్ళీ మొదలుపెట్టు తల్లి అని బాబాగారు చెప్తున్నారండి. నిజంగా మీకు కూడా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఉంటే బాబాగారు చెప్పిన ఈ పరిష్కారం, ఈ నామస్మరణ, ఆ దీపారాధన, ఈ క్రియ చేసుకుని మీ జీవితంలో మిమ్మల్ని వెంటాడుతున్న దరిద్రాన్ని కానీ, కష్టాలను కానీ, కన్నీళ్ళను కానీ ప్రతి ఒక్కటి దూరం చేసుకుని మీ జీవితాల్లో సంతోషాలని నింపుకోవాలని, నింపేలా చెయ్యమని ఆ సాయిబాబాని మరొక్కసారి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను అండి. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.